రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి మంత్రిమండలి దండుపాళ్య ముఠాలాగా పనిచేస్తుంది, రేవంత్ రెడ్డి క్యాబినెట్ దండుపాళ్య ముఠాలాగా పనిచేస్తుంది అని మాజీ మంత్రి harish rao ఆరోపించాడు, విమర్శించాడు. అసలు బీఆర్ఎస్ హయాంలో దండుపాళ్య ముఠాలు నడిపినది ఎవరో, నడుపుతున్నది ఎవరో బీఆర్ఎస్ పార్టీ తిరుగుబాటు నాయకురాలు, బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెన్షన్ అయిన కవిత అడిగితే చెప్తుంది. మనం చెప్పాల్సిన పని లేదు, అది కవిత సబ్జెక్ట్. అది బీఆర్ఎస్ హయాంలో బీఆర్ఎస్ పార్టీలో ఈ దండుపాళ్య ముఠాలు ఏమిటి, అవి ఏం చేస్తున్నాయి, ఏ రకంగా దంచుకుంటున్నాయి, ఏ రకంగా దోచుకుంటున్నాయి అనేది కవిత చెప్పాల్సిందే. అది కవితకు అప్పచెప్పాం మనం మనందరం. కానీ ఇక్కడ మాజీ మంత్రి harish rao కానీ, లేకుంటే ఇంకొక మాజీ మంత్రి party working president, B R S working president K T R కానీ, వీళ్ళలో అసహనం పెరిగిపోతుంది. అసహనం అనేది ఎంత పెరిగిపోతుందంటే రేవంత్ రెడ్డి క్యాబినెట్ దండుపాళ్యం ముఠా అనేదాకా వెళ్ళిపోయింది ఈ అసహనం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, బీఆర్ఎస్ పార్టీ ఫస్ట్లో అనుకున్నది ఏంటంటే, అసలు మొదట్లో అనుకున్నది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మా ప్రభుత్వం మళ్ళీ వస్తుంది అని అనుకున్నారు ఒకటి, మా పార్టీ ఓడిపోయే అవకాశం లేదని అనుకున్నారు. ఫోన్ ట్యాపింగ్ లాంటి వ్యవహారాలన్నీ కూడా పకడ్బందీగా జరిపాము కనుక, అటువంటి నేరాలు ఘోరాలకు పాల్పడ్డాము కనుక ఇక మేము ఓడిపోయే అవకాశం ఎక్కడిది అని కూడా వాళ్ళు గట్టిగా నమ్మారు. తీరా ప్రజలు తిరస్కరించి వాళ్ళను ప్రతిపక్షంలోకి నెట్టేసి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత ఇక రేపో మాపో రేవంత్ రెడ్డి పని అయిపోతుంది, రేవంత్ రెడ్డి దిగిపోతాడు, రేవంత్ రెడ్డి ఎంతో కాలం అధికారంలో కొనసాగలేడు, రేవంత్ రెడ్డి ఎంతో కాలం సీఎంగా ఉండలేడు అంటూ రకరకాలుగా మాట్లాడుతూ వచ్చారు. కేటీఆర్ కానీ, harish rao కానీ, ఈవెన్ కేసీఆర్ కూడా కొన్ని సందర్భాల్లో చెప్పాడు. కానీ వాస్తవం వేరుగా ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా నానాటికి స్థిరపడిపోతున్నాడు. అండ్ నెక్స్ట్ ఎలక్షన్స్లో twenty two thousand twenty eight ఎలక్షన్స్లో కూడా మళ్ళీ రావడానికి సంబంధించిన ఏర్పాట్లు ఆయన ఇప్పటి నుంచే చేస్తున్నాడు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఎట్లా తీసుకురావాలన్న దానికి సంబంధించి రేవంత్ రెడ్డి ఇప్పటి నుంచే వ్యూహరచన చేస్తున్నాడు. ఇది ఇది బీఆర్ఎస్ పార్టీకి అసలు వశపడడం లేదు, ఊపిరి సలపడం లేదు. సో దాంతో ఏంటంటే అసహనం పెరిగిపోతుంది. రేవంత్ రెడ్డిని రోజు దూషించాలి, ఒకటే ఎజెండా, రేవంత్ రెడ్డి క్యాబినెట్ దండుపల్లె ముఠా. అట్లాగే ఇంకేంటి, రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో వాళ్ళు మంత్రులు ఒకరికొకరు తిట్టుకుంటున్నారు, గల్లాలు గల్లాలు పట్టి కొట్టుకుంటున్నారు, దూషించుకుంటున్నారు. కమిషన్లు, కాంట్రాక్టులు, లేకపోతే వాటాలు వంటి విషయాల్లో అండ్ భూ ఆక్రమణలకు సంబంధించిన విషయాల్లో, అంటే కబ్జాల వంటి విషయాల్లో మంత్రుల మధ్య పొసగడం లేదు. మంత్రుల మధ్య ఇక భీకర పోరాటాలు జరుగుతున్నాయి. ఎక్కడ జరుగుతున్నాయి? క్యాబినెట్ సమావేశంలోనే. అంటే harish rao కానీ మరొకరు కానీ ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న స్కిల్ ఏంటంటే, వాళ్ళు ఏది చెప్పినా అబద్ధం చెప్పినా అతికేటట్టు ఉండాలని చెప్తుంటాం మనం ఒక సామెత. అట్లా వీళ్ళు ఎట్లా అంటే, ఇప్పుడు harish rao చెప్తున్న కథనం ఎట్లా ఉందంటే, ఆయన కూడా గురువారం జరిగిన రేవంత్ రెడ్డి క్యాబినెట్ సమావేశంలో పాల్గొన్నట్టుగాను, స్వయంగా దగ్గరుండి చూసినట్లుగాను, ఎవరెవరు కొట్టుకుంటున్నారు అండ్ ఎవరినెవరు దూషించుకుంటున్నారు, ఏ అంశాల్లో వాళ్ళ మధ్య విభేదాలు వచ్చాయి, ఇవన్నీ కూడా దగ్గర నుంచి అంటే ఆ సమావేశంలో పార్టిసిపేట్ చేసి కళ్ళతో చూసినట్లుగానే, విజిబుల్గా చూసినట్లుగానే ఆయన ఒక కథనాన్ని అల్లాడు. ఆయన ఎవరు? harish rao. ఈ కథనాలు అల్లడంలో, కథలు అల్లడంలో, వంట వార్పు చేయడంలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి తప్ప మరొకరికి అటువంటి నైపుణ్యం ఈ రాష్ట్రంలో లేదు, తెలంగాణలో ఎవరికి లేదు, రాదు కూడా. ఆయన ఇంకేం చెప్తున్నాడు? రాష్ట్ర ప్రభుత్వం అతుకుల బొంతగా మారిపోయింది, రాష్ట్ర ప్రభుత్వం అతుకుల బొంతగా మారిపోయింది అని సాక్షాత్తు కాంగ్రెస్ ఎమ్మెల్యేలే చెప్తున్నారని కూడా harish rao అంటున్నాడు. అంటే హరీష్ రావుకి ఎవరో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చెప్పినట్లుగా ఆయన కథనం ప్రకారం మనం అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి చెందిన, అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలే తమ పార్టీ అతుకుల బొంతలాగా ఉందనో, తమ ప్రభుత్వం అతుకుల బొంతలాగా ఉందనో హరీష్ రావుకు చెప్పుకున్నట్లుగా harish rao చెప్పే కథనం బట్టి మనం విశ్లేషించాలి. harish rao చేసిన విరం విమర్శలను మంత్రి సీతక్క తీవ్రంగా ఖండించారు, మామూలుగా ఖండించలేదు. ఆమె ఏమన్నారంటే, మా అమ్మ మా నాన్న, మా అమ్మ పేరు సమ్మక్క, మా నాన్న పేరు సమ్మయ్య, వాళ్ళిద్దరిపై ఒట్టేసి చెప్తున్నా, నువ్వు దేనికైనా ఒట్టేసి చెప్పగలవా? రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో ఎక్కడ కూడా ఇంత చిన్న గొడవ కూడా జరగలేదు. రాష్ట్ర క్యాబినెట్ సమావేశం ఎజెండా ప్రకారం కొనసాగింది. ఓకే, ఎటువంటి రాద్ధాంతము, ఎటువంటి గొడవలు, ఏ రకమైన ఘర్షణ అందులో జరగలేదు. బీఆర్ఎస్ పార్టీ harish rao కావాలని ఇటువంటి పుట్టించి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి కుట్ర చేస్తున్నట్టుగా సీతక్క ఆరోపించారు. అట్లాగే ఆమె ఇంకొక మాట కూడా అన్నారు, అబద్ధానికి సంబంధించి ఆరడుగుల సాక్ష్యం, అబద్ధానికి ఆరడుగుల సాక్ష్యం ఎవరంటే harish rao అని కూడా ఆమె నిందించారు సీతక్క. అట్లాగే harish rao ఒక ఇష్యూ మాట్లాడాడు, ఇది గన్ కల్చర్ గురించి ఏదో మాట్లాడాడు. దానిపైన కూడా స్పందిస్తూ సీతక్క ఏం చెప్పారంటే, మంత్రి సీతక్క, తెలంగాణలో అసలు డ్రగ్ కల్చర్ కానీ, డ్రగ్స్ కల్చర్ కానీ, గన్ కల్చర్ కానీ తీసుకొచ్చింది కేసీఆరే, కేసీఆర్ ప్రభుత్వమే. కేసీఆర్ ప్రభుత్వంలోనే ఈ రకమైన సంస్కృతి వచ్చింది. అది పైగా ఇప్పుడు విస్తరించి ఇంకా ఆ విష సంస్కృతి ఇంకా పెరిగిపోతుందని కూడా ఆమె చెప్పారు. ఎవరు? సీతక్క, మంత్రి సీతక్క. మంథని పెద్దపల్లి మెయిన్ రోడ్డు పైన ఇద్దరు న్యాయవాదులను, న్యాయవాద దంపతులను నడి రోడ్డు పైన పట్టపగలు హత్య చేసిన ఉదంతాన్ని ఆమె గుర్తు చేశారు. అది బీఆర్ఎస్ హయాంలో జరిగింది. అట్లాగే ఇబ్రాహీంపట్నంలో రియల్ ఎస్టేట్ గొడవల కారణంగా తుపాకులతో ఇద్దరిని కాల్చి చంపిన సంఘటన కూడా జరిగింది బీఆర్ఎస్ హయాంలో. అట్లాగే సిద్దిపేట హెడ్ క్వార్టర్లో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లోనే కొందరు వ్యక్తులు తుపాకులతో తుపాకులతో వచ్చి కాల్పులు జరిపి నలభై నలభై రెండు లక్షల రూపాయలు ఎత్తుకుపోయారు. ఇది సిద్దిపేట హెడ్ క్వార్టర్లో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో. సో ఈ విషయాలన్నీ కూడా ఆమె చెప్పారు. ఎవరు? సీతక్క ఒక ప్రకటనలో. మంత్రి harish rao చేస్తున్న వ్యాఖ్యలు కానీ, ఆయన చేస్తున్న ఆరోపణలు కానీ, లేకుంటే ఆయన చేస్తున్న నిందలు కానీ, ఇవి ఏవి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కదిలించలేవు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అప్రతిష్ట పాలు చేయలేవు, సాధ్యం కాదు. వాళ్ళు ఎంత చేసినా ఏమి చేసినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వాళ్ళు డ్యామేజ్ చేసే చేయడానికి సాధ్యం కాదు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడైతే బలోపేతం అవుతూ వస్తున్నాడో, ఆయన నాయకత్వం ఎప్పుడైతే బలోపేతం అవుతూ వస్తుందో, ఆయన నాయకత్వం ఎట్లా పటిష్టమవుతూ వస్తుందో దాన్ని జీర్ణించుకోలేక ఇక మన పని అయిపోయింది కనుక ఇక మళ్ళీ మనం అధికారంలోకి రాలేము అనే ఆ అసహనంతో, ఆ ఆగ్రహంతో, లేదంటే ఆ దుఃఖంతో వాళ్ళు రకరకాలుగా దండుపాలెం ముఠా అని, లేకపోతే మంత్రుల మధ్య గొడవలు జరుగుతున్నాయని, ఇట్లా ఉన్నవి లేనివి కల్పించి రకరకాలుగా బూటకపు కథనాలు ప్రచారంలోకి తీసుకొస్తున్నట్లుగా మంత్రి సీతక్క ఆరోపించారు. Thank you very much.